ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
దక్షయజ్ఞము ద్వితీయ భాగము కొనసాగింపు. సతీదేవి అగ్నిప్రవేశం. యజ్ఞశాలాద్వారం వద్ద నందిని దిగి లోనికి వెళ్ళింది. తల్లి అయిన అసిక్ని తోడబుట్టిన వారు తగిన ప్రేమతో చూశారు. దక్షుడు మాత్రం ఆమెను చూసి కూడా పలకరించలేదు. అసలు చూడనట్లుగానే ఉండిపోయాడు. అయినా పట్టించుకోలేదు అమ్మవారు. హవనవేదికనంతను సాంగంగా పరిశీలించింది. శివుడు తప్ప తక్కిన వారందరికీ హవిర్భాగాలు ఏర్పడి ఉండటాన్ని గుర్తించింది. తక్షణమే నిలదీసింది తండ్రిని. స్మరణ మాత్రం చేతనే చరాచర ప్రపంచాన్ని పునీతం చేసే శంభుణ్ణి ఎందుకు యజ్ఞానికి పిలవలేదు? ఆయన లేని యజ్ఞం అత్యుత్తమమైన అపవిత్ర కార్యమని తెలియదా? రుద్రుణ్ణి సామాన్య దేవతగా భావించావా? అజ్ఞానంతో గాని అహంకారం చేత గాని ఇలాంటి యజ్ఞం చేయటం వల్ల నువ్వు అధముడివైపోతున్నావు అని చెప్పింది. అనంతరం బ్రహ్మ విష్ణాదులను ఋషులను పరికిస్తూ, ఏ శివారాధన కారణంగా మీరందరూ పదవుల్ని ప్రాణాల్ని పొందారో, వాటిని నిలబెట్టుకుంటున్నారో ఆ శివుడు మీ యజమాని లేకుండా సాగే ఈ యజ్ఞానికి రావటానికి మీకు ఎలా మనస్సొప్పింది అంటూ దులపాల్సిన నాలుగు దులిపేసింది. అటు ఋషులు కానీ ఇటు దేవతలు కానీ బ్రహ్మ విష్ణువులు కానీ కిమపి నాస్తిగా ఉండిపోయారు. సహించలేకపోయాడు దక్షుడు. కూతుర్ని కొరకొరా చూశాడు. అధికంగా మాట్లాడకు, కడుపు తీపి కొద్దీ ఇంతవరకు నీ మాటల్ని భరించాను. ఎటూ వచ్చావు గనుక ఉంటే ఉండు, హవిర్భాగం తీసుకో, అంతేగాని ఆ అమంగుడి గురించి మాత్రం మాట్లాడకు. కులగోత్రాలు లేనివాడు, శృతులకు కట్టుబడనివాడు, గుణశూన్యుడు, భూతప్రేత పిశాచారిక గణాచారి అయిన నీ పెనిమిటిని గురించి ప్రసంగించి పవిత్రమైన ఈ హవనాన్ని అపవిత్రం చేయకు అన్నాడు కుమార్తె సతీదేవితో. ఆ మాటల్ని అసలు భరించలేకపోయింది అంబ. అందున శివనింద, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని ఆయన చెప్పినా వినకుండా వచ్చినందుకు బాధపడింది. తిరిగి వెళ్ళి భర్తకు ముఖం చూపలేను. ఒకవేళ సిగ్గుమాలి వెళ్ళినా జరిగిన విషయాలను ఆయన తరచి తరచి అడుగుతుంటే తలెత్తుకు సమాధానం చెప్పలేను గదా అని లోలోన కుమిలిపోయింది. అన్నిటికన్నా మిన్నగా శివనిందాశ్రవణ దోషానికి పొగిలి పొగిలి ఏడ్చింది.
చివరికిలా అంది, దక్ష, నీలాంటి పాపాత్ముడి కూతురిగా దాక్షాయణిగా ఇక బ్రతకలేను. శివనిందాపరుడివైన నీకు, నిన్ను సమర్థిస్తూ నీ చేత ఈ యజనం చేయించబూనిన ఈ జనాలకు తగిన శాస్తి త్వరలోనే జరుగుతుందిలే అంది. సుఖాసీనయ్యి శుద్ధ జలాలను ఆచమనం చేసింది. శుభ్రవస్త్రాన్ని పైన కప్పుకుంది. కళ్ళు మూసుకుని శివధ్యానం చేస్తూ యోగ మార్గాన ప్రాణాపాన వాయువులను సమానం చేసింది. నాభిచక్రం నుంచి ఉదానాన్ని లేపింది. హృదయం చేర్చి అక్కడ నుంచి కంఠం, అక్కడి నుంచి భృకుటికి నెట్టింది. భగ్గుమంది యోగాగ్ని. రెప్పపాటు కాలంలో ఆ నిత్య సౌభాగ్యవతి బూడిదగా మిగిలిపోయింది. హాహాకారాలు మిన్నుముట్టాయి. ప్రమదాది గణాల వారు కొందరు ఆ సంతాపం భరించలేక ప్రాణత్యాగం చేశారు. మరికొందరు తమ తమ అవయవాలను ఖండించుకున్నారు. అధిక భాగం మహావేశంతో దక్షుడి పరివారంపై తలపడ్డారు. వెంటనే భృగు మహర్షి దక్షిణాగ్నులలో హవనం చేసి ఋభువులను పుట్టించాడు. వారికి ప్రమథులకు మధ్య ఘోరమైన పోరాటం జరిగింది. ప్రమథులు వెనుదిరిగి కైలాస మార్గం పట్టారు. ఇంద్రాదులు ఋషులు విష్ణువుని శరణుదొచ్చారు. యజ్ఞం నిర్విఘ్నంగా పూర్తి చేయించమన్నారు. విష్ణు ఏమీ మాట్లాడలేకపోయాడు. బ్రహ్మబంధువు కదా అని దక్షుడి యజ్ఞానికి వచ్చాం. శివద్రోహి అయి ఇంత చికాకు తెచ్చుకున్నాడు. మనల్ని చిక్కుల్లో పెట్టాడు ఈ దక్షుడు. ఇక దక్షుడు యజ్ఞం చేసినట్లేలే అన్న భావన విష్ణువు మనస్సులో కూడా తడుక్కుమంది. ఆకాశవాణి హెచ్చరిక. అదే సమయాన ఆకాశవాణి ఆ సభను హెచ్చరించింది. దక్ష, నీ ముఖం దహించబడిపోతుంది. నీకు సాయం నిలబడ్డ వారంతా నష్టమైపోతారు. నీ యజ్ఞం ధ్వంసమైపోతుంది. ఓ విష్ణుమూర్తి, నువ్వెందుకిక్కడ? ఈ యజ్ఞభూమిని వదిలి వెళ్ళిపో, లేకపోతే నీకైనా సరే కీడు తప్పదు అంటూ అక్కడి వారి పేరు పేరున హెచ్చరించింది. శివుడు దక్షునిపైకి వీరభద్రుడిని పంపుట. ఋభువుల చేత తరిమి కొట్టబడిన శివగణాలు కైలాసం చేరాయి. జరిగినదంతా జగదీశ్వరుడికి మొరపెట్టుకున్నాయి. తక్షణమే నారదుడిని తలుచుకున్నాడు శివుడు. అప్పటికప్పుడే ప్రత్యక్షమయ్యాడు నారదుడు. జరిగింది జరిగినట్లు పొల్లుపోకుండా చెప్పాడు నారదుడు.
మండిపడ్డాడు మహేశ్వరుడు. తన జడనొక దానిని పెరికి కైలాసపర్వతంపై చరిచాడు. ఆ జడ రెండు ముక్కలై ఒకదాని నుండి మహాగణేశ్వరుడు, మరొక దాని నుండి మహాకాళి ఆవిర్భవించారు. మహాకాయుడు, ప్రళయాగ్ని సమప్రకాశుడు, సహస్రబాహుడు, విపక్ష జనభీతాబహుడుగా ఉన్న ఆ మహాగణేశ్వరుడే వీరభద్రస్వామి. అంతలోనే శివుడి నిట్టుప్పుల నుండి సన్నిపాతాది జ్వరాలు ఆవిర్భవించి మూర్తీభవించాయి. వీరభద్రుడు రుద్రుడికి మొక్కి ఆజ్ఞాపించు దేవరా అన్నాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయండి అన్నాడు శివుడు. వీరభద్రకృత దక్షయజ్ఞ విధ్వంసము. హరహర హరహర హరోం హరహర హరోం హరహర అంటూ బయలుదేరారు భద్రకాళి వీరభద్రులు. వారిని వెన్నంటి కదిలాయి భద్ర రుద్రగణాలు. కనీవిని ఎరుగని ఆయుధాలతో, హుంకారాలతో దక్షుడు యజ్ఞవాటిక మీద విరుచుకపడ్డారా భద్రకాళి వీరభద్రులు. గడగడలాడిపోయాడు దక్షుడు. విష్ణు విష్ణు అంటూ హరిచరణాబ్జాలు ఆశ్రయించాడు. ఎరుగనివాడు కాదు కదా చక్రపాణి, అందుకే మృదువుగా చెప్పాడు. దక్ష, ఇప్పుడు దుఃఖించి ఏం ప్రయోజనం? శివుడికి అపరాధం చేసేవారికి కీడు కాకపోతే మేలు జరుగుతుందని ఎలా అనుకున్నావు? అపూజ్యాయత్ర పూజ్యంతే పూజనీయో న పూజ్యతే త్రిణి తత్ర భవిష్యంతి దారిద్ర్యం మరణం భయం. అపాత్రుల్ని ఆదరించినా అర్హుల్ని ఆదరించలేకపోయినా అక్కడ దరిద్రము, భయము, మృత్యువు మాత్రమే సంచరిస్తాయి. దక్ష, ధర్మ వ్యతిరేకమైన యజ్ఞాన్ని తలపెట్టి నీవు శివద్రోహం చేశావు, శిక్షార్హుడివయ్యావు. నీ వంటి వాడి యాగానికి వచ్చి నేను కూడా శిక్షాపాత్రుణ్ణయ్యాను. శివుణ్ణి ఎదిరించి నిలబడగలవాడు అంటూ ఎవడూ లేడు. ఇక గెలవటమనే ప్రసక్తే లేదు. నా దగ్గర సుదర్శన చక్రము మిగతా ఆయుధాలు ఉన్నాయి కదా అని నువ్వు అనొచ్చు. ఇది కేవలం శివప్రసాదం మాత్రమే. శివుడికి నేను సహస్రకమలార్చన చేస్తుండగా ఒక పువ్వు తక్కువయింది. అందరూ నన్ను పద్మాక్షుడంటారు కదా, అదే ఉద్దేశంతో ఆ పువ్వు బదులు నా కన్నును పెరికి ఆయన్ను పూజించాను. ఆ నా భక్తికి సంతుష్టుడైన శివుడు పునః నేత్రదానంతో పాటే ఆయన పాదాంగుష్టం నుంచి ప్రభవింపజేసిన ఈ సుదర్శనాన్ని నాకు అనుగ్రహించాడు. శివదత్తమైంది కాబట్టి ఈ చక్రం కూడా శైవమే. అందువల్ల ఇది శైవుల పట్ల వైరం వహించదు. దధీచి మహాముని నిన్ను చీత్కరించుకుని వెళ్ళిపోయినప్పుడే నేను కూడా వెళ్ళిపోయి ఉండవలసింది. కానీ ఏది ఎలా జరిగినా యజ్ఞాన్ని, యజ్ఞధర్మాన్ని, యాజ్ఞికుల్ని సంరక్షించి తీరుతానని నాకు ప్రతిజ్ఞ ఉంది కదా, అందుకే నేను ఆగవలసి వచ్చింది. మహారోషంతో వస్తున్నాడా వీరభద్రుడు. దండలేసినా దండాలు పెట్టినా దయదలిచే పరిస్థితి కాదిది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనకి మూడింది కాబట్టి జరిగిన దానికి దుఃఖించటం మాని ఏం జరిగితే అదే శివానుగ్రహంగా తలచి తృప్తిపడటం ఒక్కటే మిగిలింది. వెళ్ళు అని చెప్పి దైన్యం కప్పుతున్న హృదయానికి స్థైర్యం గరుపుతూ శివధ్యానంలో మునిగాడు శ్రీ మహావిష్ణువు. కానీ మహేంద్రుడలా ఊరుకోలేకపోయాడు. దేవతలకి రాజు కదా ఇంద్రుడు, అందుకని ఐరావతం ఎక్కాడు. తన సైన్యాన్ని పురిగొల్పాడు. వీరభద్రుడిని ఎదిరించాలనుకున్నాడు. తమ నాయకుడే తగవుకు తయారుగా లేనిది తామేం తక్కువ తిన్నామా అనుకున్నారు కాబోలు. గబాగబా యుద్ధ సన్నద్ధులై వాహనాలను అధిరోహించారు తదితర దేవతలు. అగ్ని మేకపోతు పైన, యముడు దున్నపోతు మీద, నిరుతినరం భూత విశేషం మీద, వరుణుడు ముసలి మీద, వాయువు మృగం మీద, కుబేరుడు పుష్పక విమానం మీద అధిరోహించారు. యక్ష చారణ గంధర్వ గుహ్యకాదులంతా వారి వారి వాహనాలు ఎక్కేశారు. వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోవటానికి వాహనాలు ఎక్కారో యుద్ధం కోసం అలా చేశారో తెలియని దక్షుడు ఒక్క క్షణం దిక్కులు చూశాడు. గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మీ బలాన్ని మీ శక్తుల్ని నమ్ముకుని ఇంత యజ్ఞం తలపెట్టాను, మీరే రక్షించాలి, మీరు తప్ప నాకు దిక్కులేదు అని ప్రార్థించాడు. సశేషం. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.